మాది కొత్తపేట నియోజకవర్గం, ఆలమూరు మండలం, చెముడులంక అండి. నా పేరు కొత్తపల్లి రామకృష్ణ అండి. నేను చెముడులంక గ్రామంలో బండారు సత్యానందరావు గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాల గురించి మాట్లాడానండి. దొండపాటి సంటి అనే వ్యక్తి అది అవాస్తవం అని చెప్పేసి పెట్టారండి. అది వాస్తవం అని చెప్పేసి నేను మాట్లాడడం కూడా అయిందండి. అప్పట్లో ఈ దొండపాటి సంటి అనే వ్యక్తి మేము 3 కోట్ల రూపాయలతో డ్రైనేజీ నిర్మించాం అని చెప్పేసి అన్నారండి. మీరు 3 కోట్ల రూపాయలతో డ్రైనేజీ నిర్మించలేదండి, 1,06,00,000తో డ్రైనేజీ నిర్మించారు. అది డ్రైనేజీ డొల్లతనం మీరు చూసుకున్నారో లేదో, ఇంచుమించుగా 20 నుంచి 25 చోట్ల డ్రైనేజీ పాడైపోయిందండి. పెద్ద పెద్ద ఓళ్ళు పడిపోయింది. అంటే ఆ డ్రైనేజీ డొల్లతనం గురించి మీరు చూసుకోలేదు, దాని గురించి మీరు 3 కోట్ల గురించి మాట్లాడుతున్నారు. డ్రైనేజీ డొల్లతనం చూసి ఎక్కడెక్కడ ఓళ్ళు పడ్డాయో చూస్తే డ్రైనేజీ ట్రాఫిక్కే మీరు మాట్లాడరు. అందుకు కాబట్టి డ్రైనేజీ డొల్లతనం గురించి మీరు చూసుకున్నా పర్లేదు, లేదంటే మీరు ఎక్కడికి రమ్మంటారో చెప్పండి. డ్రైనేజీ ఎక్కడ అయితే ఎక్కడెక్కడ కుంగిపోయి ఓళ్ళు పడిపోయినాయో అవన్నీ మీకు నేను చూపిస్తాను, మీకు కనిపించకపోతే. ఇంకో విషయం ఏంటంటే, గాంధీనగరం చివర పంటకాలంలోకి ఇచ్చారు మీరు డ్రైనేజీ వాటర్ వెళ్ళే దారి మార్గం, పెద్ద కాలంలోకి వెళ్ళడం లేదు. అక్కడ చాలా మంది రైతులు పాడైపోతున్నారు. ఆ విషయం కూడా మీరు గమనించుకోవాలి. ఇటు షిరిడి సాయి కాన్వెంట్ దగ్గర కూడా కొంతమంది రైతులు పాడైపోతున్నారు మీరు వేసిన డ్రైనేజీ వల్ల. మేము డ్రైనేజీ వేసాం, డ్రైనేజీ వేసాం అంటున్నారు. ఈ డ్రైనేజీ ఇంచుమించుగా 20 నుంచి 25 చోట్ల ఓళ్ళు పడిపోయినాయి. అందులో కొంచెం ఏజ్ బార్ అయిన వాళ్ళు పడిపోవచ్చు, లేకపోతే చిన్నపిల్లలు పడిపోవచ్చు, లేకపోతే బైక్ మీద వెళ్ళే వాళ్ళు పడిపోవచ్చు. ఈ పడిపోయిన వాళ్ళకి మీరు ఏమైనా సమాధానం చెప్పగలుగుతారా? మీరు డ్రైనేజీ డొల్లతనం ఉందో లేదో మీరు చూసుకోండి వెళ్ళి. లేని పక్షంలో ఫేస్ టు ఫేస్ నేను వచ్చి చూపిస్తాను ఎక్కడెక్కడ డ్రైనేజీ ఓళ్ళు పడిపోయినాయో, ఎన్ని చోట్ల పడిపోయినాయో అవన్నీ కూడా మీరు గమనించుకోవాలి. వ్యక్తిగతంగా మీరు నా విషయం గురించి మాట్లాడారు, మీ కుటుంబంలో మీ ఫ్యామిలీలో ఇన్ని ఇచ్చాము మీకు అని చెప్పేసి. ఒకసారి మీరు గమనించుకోవాలి. గత మా ప్రభుత్వంలో ఇద్దరు వ్యక్తులకి మేము పెన్షన్ రాయించి మేము ఇంటికి పంపించాం ఇద్దరు వ్యక్తులకి, మీ పార్టీలో మీకు సంబంధించిన వ్యక్తులకి. అది కూడా మీరు గమనించుకోండి. మీరు వ్యక్తిగతంగా నీకు 1,72,000 ఇచ్చామని చెప్పేసి అంటే నువ్వు మా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మీ ఇంట్లో మీరేమీ తీసుకోలేదా గవర్నమెంట్ నుంచి వచ్చి? అది మీ ఇంట్లో తీసుకొచ్చేవలేదు, అది గవర్నమెంట్ ఇచ్చే ప్రాసెస్ ప్రకారంగా గవర్నమెంట్ ఇస్తుంది. కానీ 1,72,000 రాలేదు నాకు, 1,23,000 వచ్చింది. మిగతా అమౌంట్ ఏ బ్యాంక్లో ఉందో కొంచెం మీరు చెప్తే బాగుంటుంది. మరి నేను వెళ్ళి చూసుకుంటే ఎక్కడ కనిపించలేదు. మీరు కొంచెం అది ఎక్కడో ఏ బ్యాంక్లో ఉందో చెప్తే అంటే అది వెళ్ళి నేను ఆ డబ్బు నేను డ్రా చేసుకుంటాను. ఏ బ్యాంక్ నుంచి ఏ బ్యాంక్లో ఉన్నదో నాకు కొంచెం ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఒకసారి మాత్రం గమనించి మీరు ఈ డ్రైనేజీ డొల్లతనం చూసుకోండి. మీరు మాట్లాడే ముందు కొంచెం వెనక ముందు ఆలోచించి మాట్లాడుకోండి. నేను సత్యానందరావు గారు చేసిన అభివృద్ధి గురించే మాట్లాడాను. నేను నా పేరు తీసి వ్యక్తిగతంగా నా వ్యక్తిగత విషయాల మీద కూడా నువ్వు మాట్లాడేవు అంటే దాని గురించి నేను ఈవేళ ఈ డ్రైనేజీ గురించి మాట్లాడుతున్నాను. రెండో విషయం, ఇంకో విషయం కూడా చెప్తున్నాను. మా చెముడులంక గ్రామంలో అభివృద్ధి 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 అంటే మాదే అభివృద్ధి అని చెప్పేసి చెప్పుకుంటున్నారు మీరు. ఏడు ఈదులు ఆ ఈదులు ఎంతమంది ఉంటే అంతమంది వాళ్ళ సొంత డబ్బులతోని డ్రైనేజీ ఎంచుకున్నారు. ఆ విషయం మీకు తెలుసా అంటే ఆ విషయం నీకు తెలియదా? ఏడు ఈదులు, ఆ ఈదులో ఎంతమంది ఉంటే అంతమంది ఇంటికి ఎంత అని వేసుకుని ఆ ఏడు ఈదులు కూడా డ్రైనేజీలు ఎవరు డబ్బులతో వాళ్ళు వేసుకున్నారు. ఆ ఈదులో ఎంతమంది ఉంటే అంతమంది రైతులందరూ మీ దగ్గరకు వచ్చి మాట్లాడలేకపోతున్నారు. ఎందుకంటే మీరు అధికారంలో ఉన్నారు, మీరు కేసులు పెడతారో లేకపోతే మీరు ఏమన్నా ఇబ్బంది పెడతారో అని చెప్పేసి ఎవరో మాట్లాడలేకపోతున్నారు. ఎంతమంది రైతులు బాధలు పడుతున్నారో తెలుసా మీకు? మీదైతే ఒకలాగా, వేరే వాళ్ళదైతే ఒకలా చూడకూడదు. ఎవరో పాడవకుండా మీరు పని చేయండి, అంతే తప్ప మేం చేసింది అభివృద్ధి, అవతల వాళ్ళు చేసింది ఏమీ లేదు అని చెప్పేసి ఒక్క నుంచి పదే పదే మాట్లాడుతున్నారు. వెంకటేశ్వర స్వామి గుడి పక్కనే పాలూరు వాళ్ళ భూములకు సంబంధించి పెద్ద ఓలు పడిపోతే పంచాయతీలో కంప్లైంట్ ఇచ్చి నోటీస్ పంపిస్తేనే కానీ మీరు దానికి అట్లా పోయారు. మీరు అభివృద్ధి గురించి మాట్లాడేది, మీరు అభివృద్ధి గురించి మాట్లాడుతున్నారా? మీ గురించి నేను ఏ విషయం మాట్లాడలేదు, మీ పేరు తీయలేదు, మీ ఊరు తీయలేదు. మా సత్యానందరావు గారు అభివృద్ధి గురించి నేను మాట్లాడాను. మాట్లాడితే నా పేరు తీసి నా ఇంట్లో ఇచ్చిన వాటి గురించి మాట్లాడేవు అంటే నువ్వు. నేను దానికోసం ఈవేళ ఇంత క్లియర్గా మాట్లాడవలసి వస్తుంది. ఇప్పటికైనా గమనించుకోండి, రేపు రాబోయే ఎన్నికల్లో మన చెముడులంక గ్రామంలోనే కాదు, కొత్తపేట నియోజకవర్గంలో ఆలమూరు మండలంలో ఎంత మెజార్టీ ఇస్తారో ప్రజలు, చెముడులంక గ్రామంలో ఎంత మెజార్టీ ఇస్తారో మీరు గమనించుకోండి. మీకు ఏంటంటే మీకు అధికారం ఉందని చెప్పేసి మీరు ఏదేదో మాట్లాడేస్తున్నాం అనుకుంటున్నారు. దాని గురించి దాన్ని మీరు దృష్టిలో పెట్టుకుని మీరు మాట్లాడే ముందు 1-2 సార్లు ఆలోచించి ఏదైనా విషయం ఉంటే మాట్లాడండి.
POINT OUT NEWS మన కోసం, మన ముందు తరాల కోసం.
హలో, అందరికీ నమస్కారం. Please like, subscribe Point Out News. Thank you.
నేను మీ రోహిణి. POINT OUT NEWS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి పాయింట్స్ అన్నీ మీకు ఇందులో దొరుకుతాయి. Thank you.
POINT OUT NEWS ప్రేక్షకులందరికీ నా నమస్కారాలండి. నేను మీ Suresh Varma. Please like, share and subscribe. Thank you.
Hi అండి, అందరికీ నమస్కారం. నేను సింగర్ సమీరా భరద్వాజ్ని. Subscribe, like and share Point Out News.
Hello, Point Out News viewers. Thank you for watching.
Hi అండి, hi Point Out News, please subscriber.